Vijayawada లో helicopter ride 5,000 డబ్బులుంటే ఎవరైనా ఎక్కొచ్చు. ఫస్ట్ టైం బేరం ఆడే అవకాశం ఉంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే మా నాయనమ్మని తీసుకొచ్చేవాడిని. 5,000 అంటే ఎంతమంది ఆలోచిస్తున్నారో. అదిగోండి ఇప్పుడు వచ్చింది, మామూలుగా లేదు అసలు. ఈ మధ్య ఎక్కడ చూసినా helicopter riding చాలా చోట్ల పెడుతున్నారు, కానీ ఫస్ట్ టైం ఎక్కే వాళ్ళకి సూపర్ ఎక్స్పీరియన్స్. ఇదే Vijayawada లో ఉన్న ఇందిరాగాంధీ స్టేడియం. ఏదైనా పార్టీ మీటింగ్లు, ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్, ఏదైనా పెద్ద పెద్ద ఈవెంట్లు పెట్టాలంటే ఈ స్టేడియంలోనే పెడతారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడే helicopter కిందకి దిగింది. సో ఇప్పుడు మీకు చూపిస్తా దగ్గర నుంచి. వావ్ గాయ్స్, అద్దిగ్గోండి, మామూలుగా లేదు. చుట్టూ చూసారా ఎంత మంది ఉన్నారో, అందరూ కూడా చూడడానికి వచ్చారు. కానీ అందులో ఎక్కడానికి వచ్చింది మాత్రం ఎక్కడో ఒకళ్ళు. స్టేడియం లోపలికైతే వచ్చాం. అసలు ఇప్పుడు టికెట్ ఎక్కడ తీసుకోవాలి, మనకంటే ముందు ఎంతమంది వెయిటింగ్ లో ఉన్నారో, టికెట్ తీసుకున్న తర్వాత మన రైడ్ ఎప్పటికవుతుందో. కానీ ఎంత టైం పట్టినా గానీ ఒకసారి వచ్చామంటే ఎక్కే వెళ్ళాలి. Helicopter చూడడానికి చాలా మంది వస్తారనుకున్నా, కానీ అందరూ రావడం అయిపోయింది, వెళ్ళడం కూడా అయిపోయింది. నిజం ఏంటంటే మేము ఎప్పుడూ లేటే. 79 Independence Day celebrations. Friends, helicopter అయితే తిరిగి వస్తుంది. నిజం చెప్పనా, helicopter ల్యాండింగ్ అయ్యే టైంలో నేను ఇప్పుడు దాకా ఎప్పుడు చూడలా. అంటే మూవీస్ లో చూసి ఉంటాం కానీ రియల్ గా చూడడం ఇప్పుడే. అదిగోండి వస్తుంది, దగ్గరకు వస్తుంది. ఆల్మోస్ట్ స్టేడియం పైనే ఉంది అది. వచ్చేసింది వచ్చేసింది, దగ్గరకు వచ్చేసిందిలే. కమన్ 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 అమ్మ, వెయిటింగ్ వెయిటింగ్. కానీ ఏంటో అలా వెళ్ళింది ఇలా వచ్చేసింది, నాకేం అర్థం కావట్లా. 7 నిమిషాలు అయిపోయింది అప్పుడే. అబ్బా సౌండ్ మామూలుగా లేదు పో, భయంకరంగా సౌండ్ వస్తుంది, దద్దరిల్లిపోతున్నాయి చెవులైతే. అదిగోండి ల్యాండింగ్ అయిపోయింది, అయింది అయింది. దిగు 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 దిగు. ఓకే, సేఫ్గా ల్యాండ్ అయిపోయింది.
అరే అసలు ఎంతమంది దిగుతారు చూద్దాం ఉండు. ఏంది ఎంతమంది?
కరెక్ట్ ఎన్ని నిమిషాలు టైం చూడరా? 8 నిమిషాలు అది తక్కువ ఇంకా.
ఈ helicopter ride అరేంజ్ చేసింది వీళ్ళే, విహాంగ్. నేను వచ్చిన దగ్గర నుంచి టికెట్లు ఎక్కడిస్తారా అని వెతుక్కుంటున్నా. అరే గోపి, ఎందుకురా మనం ఎప్పుడూ లేటే?
ఫోన్ పేనా స్కాన్
అంటే వెరీ చీప్.
నీది రాస్తుంది.
నాది కాదు.
టికెట్ తీసుకోపో. ఇచ్చారా?
పెన్ ఇచ్చేసారు, మీరే ఇచ్చారు పెన్ నాకు.
Vikram. 2 minutes sir, అతన్ని పంపించేసి మీ బ్యాగ్స్ రెడీ చేస్తాను. Age?
26.
Vikram. Weight?
60.
Contact number చెప్పండి.
76. 5,000, 5,000 రా బండే, అది కూడా ఓన్లీ 7 మినిట్స్. ఇక్కడేదో రాసుంది, చదువుదాం. Helicopter ride, ఇదొక adventure ride, 22nd September to 2nd October. నేను ఇందాక చెప్పా కదా, మనం ఎప్పుడూ లేటే. ఫ్రెండ్స్, మన రైడ్ చాలా ఫాస్ట్ గా వచ్చింది. టికెట్ తీసుకున్న 10 నిమిషాలకే ఓకే అన్నారు, కానీ ప్రతి ఒక్కరిని చెక్ చేస్తున్నారు.
తర్వాత దానికి
తర్వాత దానికి కాదు, డ్రైవర్ పక్కన కూర్చుంటే వీడియో తీయకూడదంట,
పక్కన కూర్చుంటే తీయొచ్చా?
వెనకాల కూర్చుంటే తీయొచ్చు.
లాస్ట్ స్టైల్ మరి అలాంటప్పుడు
లాస్ట్ లో ఉంటే ఫ్రంట్ వ్యూ ఎట్ట కనపడింది? ఇలా ట్రై చేద్దాం.
వీడియో తీయడానికి అని చెప్పు కంపల్సరీ. అతను
ఓరి అమ్మాయి లాక్కపోతున్నాడు ఆయన. నేనంట విండో పక్కనే కూర్చోవాలంట. అంటే మన వెయిట్ ప్రకారం కూర్చోబెడుతున్నారు లోపల. అన్న helicopter దాకా తీసుకుంటా, వెంటనే జేబులో పెట్టేస్తా.
చూడు, ఇది చూడు. అక్కడ చూడు, ఫ్రంట్ చూడు, ఫ్రంట్ చూడు.
ఇప్పుడు కిందకి దిగుతాము.
అయిపోతుంది. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. బా వెళ్దాం బా. అయిపోయింది అయిపోయింది రైడ్ అయితే అయిపోయింది. జస్ట్ ఒక 8 నిమిషాలు, 8 నిమిషాలు కూడా ఉన్నట్లేదు. వెంటనే సింపుల్గా ఒక 5 నిమిషాలు అలా రౌండ్ వేసుకొచ్చినట్టే ఉంది. కానీ పర్లేదు బాగానే ఉంది. కానీ 5,000 అంటేనే కొంచెం ఎక్కువ. ఒక 2,000 అంటే బాగానే ఉండేదేమో, అందరూ ఎక్కేవాళ్ళు అప్పుడు. 5,000 కొంచెం హెవీ కాస్ట్. కానీ రైడ్ బాగానే ఉంది, పర్లేదు. 2 చోట్ల బాగా ఎక్సైట్మెంట్గానే ఫీల్ అయ్యాం మేము.